కొన్ని ప్రేమ కథలు ఫోటోలతో గుర్తుండిపోతాయి, కొన్ని ప్రేమ కథలు మెసేజ్లతో ముగిసిపోతాయి. కానీ ఈ కథ మాటలు లేకుండానే మనసులో ఎప్పటికీ మోగుతూనే ఉంటుంది. ఇది ఒక అబ్బాయి కథ కాదు, ఒక అమ్మాయి కథ కాదు, ఇది వాళ్ళ మధ్య జరిగిన ఒక మౌనం కథ. కిరణ్ బయటకి చాలా స్ట్రాంగ్గా కనిపించేవాడు. లోపల మాత్రం ఎప్పుడూ ఎవరో అర్థం చేసుకుంటారని ఎదురు చూసే మనసు. ఒక సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి ఫోన్ పక్కన పెట్టి కూర్చున్నాడు. అప్పుడే ఫోన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. సారీ, డిస్టర్బ్ చేశానా, రాంగ్ నెంబర్ అనుకుంటా అని ఆ మెసేజ్లో ఉంది. ఏదైనా అడుగు అని మెసేజ్ పెట్టాడు. అప్పుడు అన్విత, మనిద్దరం ఇలా మాట్లాడదాం కిరణ్ అన్నది. ఆ ప్రశ్నకు కిరణ్ దగ్గర సమాధానం లేదు. చాలాసేపటికి రీప్లై ఇచ్చింది, నువ్వు బాధపడితే అది తప్పే. ఆ రోజు అన్విత నిజం చెప్పింది, నాకు ఇంట్లో పెళ్లి మాటలు నడుస్తున్నాయి. ఆ క్షణంలో కిరణ్ గుండె బరువెక్కింది. కానీ ఏడవలేడు, అరవలేదు. కేవలం ఒక మెసేజ్ మాత్రమే చేశాడు, నువ్వు హ్యాపీ అయితే అది నాకే చాలు అని. ఇక తీరా చూస్తే పెళ్లి రోజు దగ్గరికి వచ్చింది. అన్విత తెల్ల చీరలో కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. ఆ రోజు కిరణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాడు. ఒంటరిగా వర్షంలో నడిచాడు. ఎందుకంటే తన ప్రేమ ఓడిపోలేదు, కేవలం త్యాగం చేసింది. కొన్ని ప్రేమలు మన కోసం ఉండవు, మనలోనే ఉండిపోతాయి. ఒక రాత్రి కిరణ్కు మళ్ళీ మెసేజ్ వచ్చింది, ఒక అన్నోన్ నెంబర్ నుంచి. నన్ను గుర్తుపట్టావా? ఒక లైన్ చూసి అతనికి అర్థమైంది. ఎలా మర్చిపోతాను అన్విత, మన ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం, ఎన్నో విషయాలు చెప్పుకున్నాం. కానీ ఆ ఇద్దరికి వాళ్ళ ప్రేమ పేర్లు అవసరం లేదు. ప్రేమ అంటే కలిసి ఉండడమే కాదు, కలవలేకపోయినా గౌరవంగా వదిలేయడం కూడా ప్రేమనే. కొన్ని మనసులు జీవితంలో కలిసి నడవవు, కానీ మనసులో మాత్రం ఎప్పటికీ విడిపోవు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you.